ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై నాలుగవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఉన్నటువంటి లక్ష్యం నెరవేరుతుంది. అయితే చాలా కాలం నుండి మీకున్నటువంటి లక్ష్యాన్ని ఏ విధంగా మీరు రీచ్ కాగలుగుతారు, ఏ విధంగా శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. విధంగా ఆ లక్ష్యం నెరవేరుతుంది. అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వ్యక్తులకి ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు ఎన్ని వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే Tula rasi వారి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు సమస్యల నుండి బయటపడటానికి సన్నిహితులు, కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే సమస్యలను సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం కూడా Tula rasi వారికి ఎక్కువగా ఉంటుంది. అయితే ముఖ్యంగా అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతూ విజయాలను కాస్త ఆలస్యంగా అయినా సరే Tula rasi వ్యక్తులు సొంతం చేసుకోగలుగుతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై నాలుగవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక చాలా కాలం నుండి మీకున్నటువంటి లక్ష్యం నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక లక్ష్యాన్ని వారు ఏర్పరచుకుంటారు. కెరియర్ పరంగా కావచ్చు, లేకపోతే ఆర్థిక పరంగా కావచ్చు, లేకపోతే కొంతమందికి సొంతింటి కల ఉంటుంది. అంటే చాలా కాలం నుండి ఆ కలను కలిగి ఉంటారు, కానీ ఆ కల నెరవేర్చుకోలేకపోతుంటారు. అలాగే కొంతమంది బిజినెస్ ప్లాన్ చేయాలి అనుకుంటారు, అంటే వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటారు. అది వారికి చాలా కాలం ఉన్నటువంటి బలమైన కోరిక, ఒక రకంగా చెప్పాలంటే వారికి ఉన్నటువంటి లక్ష్యం. అటువంటి లక్ష్యాన్ని నెరవేర్చుకోలేకపోతారు. పరిస్థితులు అనుకూలించక వారి యొక్క కోరికలను వారు అణుచుకుంటూ ఉంటారు. అటువంటి లక్ష్యం నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ జీవితంలో ఏ లక్ష్యాన్నైతే మీరు కలిగి ఉన్నారో ఆ లక్ష్యం నెరవేరుతుంది. అంటే బిజినెస్ ప్రారంభించాలని డబ్బుల కోసం ప్రయత్నం చేస్తున్నారా? ఏదైనా లోన్కి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నారా? ఏదైనా సొంతింటి కలను కలిగి ఉన్నారా? అలాగే ఏదైనా కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారా? విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్నారా? ఈ విధంగా చాలా కాలం నుండి మీకున్నటువంటి బలమైన కోరిక నెరవేరుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క లక్ష్యాన్ని మీరు నెరవేర్చుకోగలుగుతారు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా పెద్దల నుండి ఆమోదాన్ని పొందుకుంటారు. అలాగే కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి Tula rasi కి చెందినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు వారి యొక్క అభిమానాన్ని సొంతం చేసుకోబోతున్నారు. అలాగే విడిపోయినటువంటి బంధాలు తిరిగి కలుపుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. విహారయాత్రలకు వెళ్లేవారికి నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు చేసేవారు, ముఖ్యంగా ఓన్గా డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తులు మాత్రం మీరు డ్రైవింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. తల్లి ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు Tula rasi వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. Tula rasi వారు చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ మీరు చాలా కాలంగా నిరాశ నిస్పృహలకి లోనవుతూ ఉన్నట్లయితే కనుక మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి కూడా మీరు ఆ యొక్క అనారోగ్య సమస్యల నుండి బయటపడటానికి భగవంతుడు ఒక వరాన్ని ప్రసాదించబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే Tula rasi కి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఆ పనిని మొదలు పెట్టడం విషయంలో చాలా రకాల ఆటంకాలు మీకు ఎదురవుతున్నాయి. అటువంటి పనిని మీరు మొదలు పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi కి చెందినటువంటి వ్యాపారవేత్తలకి ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీరు ఏ వ్యాపారాన్ని అయితే ప్రారంభించాలి అనుకుంటున్నారో దానికి సంబంధించి పనులను మీరు ముమ్మరం చేసుకోగలుగుతారు. పనులు మొదలు పెట్టే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారు చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో చిక్కుకుని అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు నిరాశ నిస్పృహల్లో కూరుకొనిపోయి ఉన్నట్లయితే కూడా అప్పుల ఊబి నుండి బయటపడే మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. కానీ కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కూడా మీకు వినియోగదారులతో కానీ లేదా మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో ఉన్నాయి. అప్రమత్తత అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇది మీ యొక్క వ్యాపార జీవితంపై కూడా ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు పనిచేసే చోట కానీ, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఒక కుట్ర చేసి దాంట్లో మిమ్మల్ని ఇరికించాలని ప్రయత్నం చేస్తారు. ఈ విషయంలో మాత్రం తగిన జాగ్రత్త చాలా అవసరం. ఒక నిందను మోపటానికి ఒక ఆరోపణ మీ పైన చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎటువంటి తప్పు చేసి, ఎటువంటి పొరపాటు చేసి మీ యొక్క కీడును కోరుకునే వ్యక్తులకు మీరు అవకాశం ఇవ్వకూడదు అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. అలాగే తులారాశివారు ఎవరైనా సరే చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, ఆటంకాలు ఎదురవుతున్నాయి, ఆ పనిని ఈరోజు మీరు మొదలు పెట్టబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే విదేశాల్లో ఉన్నారో వారు స్వదేశంలో ఉన్నటువంటి వారి యొక్క తల్లిదండ్రుల నుండి కానీ, తోబుట్టువుల నుండి కానీ, తమ యొక్క కుటుంబ సభ్యుల నుండి కానీ ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు వ్యాపారాన్ని విస్తరించాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. డబ్బు సమకూర్చుకోవటం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. వారు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. ఒకే ఉద్యోగంలో చాలా కాలంగా కొనసాగుతూ ఎటువంటి మార్పులేదని నిరాశ నిస్పృహల్లో కూరుకొని పోయిన వ్యక్తులకి మీకు మంచి అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో చాలా రకాల గుడ్ న్యూస్లు చూస్తున్నప్పటికీ కూడా కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా తులారాశి వారు దేవతారాధన చేసుకోవాలి. ప్రతినిత్యం మీరు దీపారాధన చేసుకోవడం అలవాటుగా చేసుకోండి. కొంతమంది ప్రత్యేకించబడిన రోజుల్లో పండగ పర్వదినాల్లో మాత్రమే దీపారాధన చేసుకుంటూ ఉంటారు. కానీ ప్రతిరోజు దీపారాధన చేస్తే ఆ ఫలితం మీకు ఎంతగానో దక్కుతుంది. కాబట్టి ప్రతినిత్యం దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. అలాగే ప్రతి శుక్రవారం తులసికోట దగ్గర దీపం వెలిగించండి. అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. అలాగే మీరు ఏదైతే పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారో ఆ పని మొదలు పెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.